నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో రైతులను నిండా ముంచుతున్న దళారులు. జిల్లా కేంద్రంలోని నాగార్జున ఫర్టిలైజర్ రాజేంద్ర అనే వ్యాపారి వద్ద ఒకేలా ఉన్న నకిలీ పైకి 28 28, లోపల 20 20, 28 28 1700కు అమ్మేది 1800కు అమ్మడం, 20 20 1350కి అమ్మేది 1800కు అమ్మడం, ఇలా అధిక ధరలు అమ్ముతూ నకిలీ ఎరువులను ఇచ్చి రైతులను నట్టేట ముంచేస్తున్న అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదని రైతులు నాగర్కర్నూల్ జిల్లాలో సోమవారం కలెక్టరేట్ ప్రాంగణంలో ఆందోళన చేపట్టారు. ఒకే రోజు జమిస్తాపూర్ గ్రామానికి చెందిన రైతులకు 25 బ్యాగులు నకిలీవిగా ఇచ్చారని ఆందోళన చేపట్టారు. వ్యాపారస్తుని అడగగా కంపెనీ నుంచి వచ్చింది, తమకు ఎలాంటి సంబంధం లేదని మొహం చాటేయడం జరిగింది.
బ్లాక్ లా 1700 బ్యాగులు 1800కు అమ్ముతున్నాడు.
1700 బ్యాగు. 1700 కావాల్సిన బ్యాగు 1800కు అమ్ముతారు.
ఈడనే ఉన్నాము అంటే ఈడనే ఉన్నాం, ఈడనే ఉన్నాం, ఈడనే ఉన్నాం, ఈడనే ఉన్నాము.
ఈ సంచి చెప్పండి, ఆ సంచి చెప్పండి, ఇది చెప్పండి, మీరే 10 మంది చెప్పండి, మీరు చెప్పండి.
ఈడనే ఉన్నాం
ఆ సంచి మళ్ళీ అదే సంచి
సేమ్ బస్తాలు క్వాలిటీ మాత్రం.
అది ఊరికి చూడండి.
ఇదేమో 20 20, 28 ఏమో బస్తా.
20 ఇది ఇప్పుడు
ఏం కావాలి మేము రైతులం ఏం కావాలి ఇక? ఆల్కహాల్ అమ్మకదంగా అని చెప్తారు వాళ్ళు.
అప్పుడే ఈ సంచి చూడు, ఇక్కడ చూడండి అన్న, ఈ సంచి ఎంత తక్కువ ఉంది దానికి దీనికి.
అమ్మకదంటారా
అంటే ఊట ఎక్కువ ఉండి
తీసేసిన వాళ్ళ. ఇది ఒకటే
ఇది డూప్లికేట్, అది ఇది డూప్లికేట్, ఇది ఒరిజినల్.
సేమ్ ఉంది మళ్ళీ, అవి ఏం డిఫరెంట్ లేదు దానికి దీనికి. ఒక్కటి పని
మళ్ళీ డూప్లికేట్ కూడా అలమంగళ ఇప్పాలి కదా.
పిండి దానికి దీనికి ఏమన్నా ఇది ఒరిజినల్,
మళ్ళీ ఎట్లా అంటే
ఇది ఒరిజినల్.
అది ఒరిజినల్. అన్న అన్న
కుక్క అయిపోయింది కదా సార్, కుక్క అయిపోయింది. ఇది చూడండి.
20 20 పిండి ఫోటో డిఫరెంట్ గాను.
మళ్ళీ మమ్మల్ని ఆయన ఇప్పుడు మన నారకాలు ఎవరంటే ఆయననే ఫేమస్.
ఇప్పుడు ఎంఆర్పి ఎంత అది? ఇది 1700 అమ్మాలి.
అది 1500 పిండి, అది 1300 పిండి, అది 1800.
ఇట్లా కూడా ఆయననే ఫేమస్.
1800.
అంటే ఇప్పుడు నీకు మనకి 20 20 మనం అనుకుంటున్నాం కానీ దాని 28 28 ఉంది కదా, ఎంత కమ్మాలి అది?
అది 1350 రేటు. అది ఆ పిండి 1350 ఇదైతే తేడా 1350 రూపాయలు ఈ పిండి.
1700 అమ్మాలి.
పిండి 1350.
ఇది కూడా మీదేనా?
ఆయన
అంటే మనం అడగాం, క్లిప్పులు ఇచ్చినాం.
అడిగినా లేదు.
మేము అడిగితే లేదంటాడు, లేదు అడిగితే లేదంటాడు ఆయన.
20 20 అనే దాంట్లో 20 20 అనే దాంట్లో
వాళ్ళు మనకు పంపించారు, మనం కంపెనీ వాళ్ళు పంపించారు.
ఆ,
5 బస్తాలు
NPK.
అంతే.
నా పేరు కాశన్న గౌడు. మేము నాగర్ కర్నూలులో నాగార్జున ఫర్టిలైజర్ దగ్గర 28 సంచులు తీసుకుపోయినాం. 28 తీసుకుపోతే అందులో 20-20 పిండి నింపి 28 8 1350 పిండిని 1800కు బ్లాక్ ల సంచుల నింపి అమ్ముతున్నాడు ఆయన, నాగార్జున ఫర్టిలైజర్ రాజేందర్ సేట్.
ఇప్పుడు ఇది ఆయనకు పోయి అడిగినరా మీరు ఎందుకు ఇట్లా చేస్తారు?
మేము అడిగితే ఆ సంచులు తీసుకురండి, ఎట్లా తప్పయింది, మళ్ళీ మీ సంచులు ఇస్తామని చెప్తున్నాడు ఆయన ముద్దుగా.
ఆ సంచి ఇవ్వండి.
ఎంత ఈజీగా చెప్తున్నాడు అంటే ఇంట్లో పిండి ఎట్లా వస్తుంది? పిండి 28 దాంట్లో 20-20 ఎట్లా వస్తుంది? ఈయనకు తెలియకుండా చేస్తే అది మొత్తం ఆయన చేసేదే బ్లాక్ దందా.
ఇట్లా ఎన్ని వచ్చినాయి? ఎన్ని సంచులు వచ్చినాయి?
మా ఊరికి 20 సంచులు వచ్చినాయి, 20-25 సంచులు.
ఒక్కరే సార్.
సరే, Okay okay okay.
తెచ్చుకుంటుంది ఇప్పుడు.